Hello everyone, welcome back to our Devagna channel. అందరికీ ముందుగా sravana మాసం శుభాకాంక్షలండి. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. sravana మాసం అంటేనే మనకు ఎక్కువగా పూజలు, ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం గుర్తొస్తుంది కదా. ఈ sravana మాసం శుక్రవారంతో ప్రారంభమైంది కనుక చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించవచ్చు. sravana మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ sravana మాసంలో లక్ష్మీదేవి అమ్మవారు వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషపడిపోయి తన భక్తులపై కోరినన్ని వరాలు జల్లుగా కురిపిస్తుందట. మరి ఇంతటి శక్తివంతమైన sravana మాసంలో ప్రతి sravana శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మన ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ అమ్మవారు మన పూజలకు పొంగిపోయి మీ ఇంటిపై అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. sravana శుక్రవారం రోజున ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. sravana మాసంలో వరలక్ష్మి వ్రతమే చాలా ముఖ్యమైనది. ఆ శుక్రవారమే అమ్మవారిని బాగా పూజించాలి అని అనుకుంటారు. కానీ మిగిలిన శుక్రవారం కూడా అమ్మవారిని నిష్టగా పూజించుకుంటే చాలా చాలా మంచిదండి. కొంతమందికి రెండో శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వ్రతం చేసుకోవడం కుదరకపోతే మొదటి శుక్రవారం వ్రతం చేసుకుంటారని అలా కూడా వ్రతం చేసుకోవచ్చు. అంతేకాకుండా మొదటి sravana శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలో చూద్దాం. అలాగే శుక్రవారం నాడు అమ్మవారికి తప్పనిసరిగా పెట్టాల్సిన నైవేద్యం, ఆ రోజు కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలని, ఆ నియమాలు ఏంటో కూడా ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఈ sravana మాసం శుక్రవారం లక్ష్మీ అమ్మవారిని పూజించేటప్పుడు వాడవలసిన ముఖ్యమైన పూజా ద్రవ్యాలు ఏంటో కూడా తెలుసుకుందాం.
ఈ sravana మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైన రోజులు కాబట్టి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారిని విడిగా పీఠాన్ని ఏర్పరచుకొని పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది, శుభం కూడా. కానీ అందరికీ అలా ఉండదు కదా. అలా లేని వాళ్ళు చక్కగా అమ్మవారి ఫోటోకైనా సరే పూజ చేసుకోవచ్చు. పీఠం లేకపోయినా సరే ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి పద్మం ముగ్గంటే చాలా ఇష్టం. తెల్లవారుజామున లేచి పూజ చేసుకోవటం చాలా మంచిది. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ ఎంత విశేషమైనదో మనందరికీ తెలిసిందే. ఆ సమయంలో చేసే పూజ చాలా శక్తివంతమైనది. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తరిమేసి మంచిని చేకూర్చడానికి మన ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖశాంతులు నెలకొల్పడానికి సాక్షాత్తు అమ్మవారు బ్రహ్మ ముహూర్తంలో మన ఇంట్లో ప్రవేశించే శుభ సమయం కూడా ఇదే అన్నమాట. సో కొన్ని కొన్ని ముఖ్యమైన రోజులు మనకు మళ్ళీ మళ్ళీ రావు. sravana మాసంలో ప్రతి శుక్రవారం నిష్టగా తెల్లవారుజామున లేచి అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలా అంత ఉదయాన్నే మనకి పూజ పూర్తవ్వాలి అంటే ఇంట్లో పనులు కూడా ఉంటాయి. తప్పనిసరిగా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక అమ్మవారిని పూజ చేసుకోవాలి. కాబట్టి ముందు రోజు నైటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, అలానే ముగ్గు పెట్టేయటం, అలాగే ఇంటిని మాఫ్ పెట్టేసుకోవడం అన్నీ కూడా సిద్ధం చేసుకోవటం, అలాగే పూజా సామాన్లు కూడా క్లీన్ చేసుకొని ఉంచుకోవడం, ఈ పనులన్నీ ముందు రోజు నైట్ చేసుకుంటే ఉదయాన్నే పూజ చేసుకోవడానికి చాలా సులువు అవుతుంది. చాలామంది నైట్ చేసుకోకూడదు, ఏ రోజువి ఆ రోజే చేసుకోవాలి, లేదంటే మాకు మనసు రాదు అని అనేవాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఆ రోజే చేసుకోండి. కాకపోతే బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం నైటే ఇవన్నీ కూడా చక్కగా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి కానీ ఫోర్కి కానీ లేచి చక్కగా పూజను ఆచరించవచ్చు. ముందుగా మనం శుభ్రంగా ఉండాలి. తలస్నానం చేసి చక్కగా చీరను ధరించి ఆ తర్వాత కాళ్ళకు పసుపు, నుదుటిన కుంకుమ, గాజులు, చక్కగా ఒక పువ్వైనా సరే జడలో పెట్టుకొని చక్కగా పూజను చేస్తే చాలా మంచిది. అమ్మవారిని పూజించడం కోసం ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మన దగ్గర అష్టలక్ష్మి ఫోటో అయినా సరే ఏదైనా సరే ఉన్నా సరే పెట్టుకొని చేసుకోవచ్చు.
అమ్మవారి విగ్రహం పెట్టుకొని ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే పసుపు ముద్దతో కూడా అమ్మవారిని చేసుకొని పూజ చేసుకోవాలి. ముఖ్యంగా ఈ sravana మాసంలో అమ్మవారికి వెండి దీపంలో దీపం పెడితే చాలా మంచిది. అలాగే దీపంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా శ్రేష్టకరం. అమ్మవారికి అష్టోత్తరం మాత్రం తప్పనిసరిగా చేయాలండి. ఆ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో చేస్తే అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే డైరెక్ట్గా విగ్రహం పాదాల దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేసుకుంటూ అష్టోత్తరం చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. అష్టోత్తరం తప్పనిసరిగా చేసుకోవాలి. ఇంట్లో పిల్లలతో హడావిడి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుందండి. వీలైతే నూట ఎనిమిది పువ్వులు ఉన్న వాళ్ళైతే ఆ పువ్వులు వేస్తూ అమ్మవారి దగ్గర ఉంచుతూ అష్టోత్తరం చేసుకోవాలి. లేదంటే అక్షింతలతో చేస్తే అమ్మవారికి ఎదురుగా విగ్రహం ఉన్నట్లయితే నేరుగా అమ్మవారి విగ్రహం పాదాలు దగ్గర కుంకుమ వేస్తూ అష్టోత్తరం చేసుకోవచ్చు. ఒకవేళ కుంకుమ పూజ చేసుకుంటూ కూడా అష్టోత్తరం చేయొచ్చు. ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలామందికి వీలు కాక ఉద్యోగాలు చేసేవారు, ఇంట్లో పిల్లలతో సమయం కుదరని వాళ్ళు, హడావిడి ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అష్టోత్తరం ఒకటి చదువుకుంటే సరిపోతుంది. అమ్మవారికి స్తోత్ర పారాయణ చాలా ఇష్టం. అందులో ముఖ్యమైనవి కనకధార స్తోత్రం తప్పకుండా పాటించాలి. చదవను రాని వాళ్ళు చక్కగా ఫోన్లో అయినా సరే పెట్టుకొని చక్కగా పూజను ఆచరించినట్లయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ పూజ అనేది ఐదు నుండి ఆరు లోపు మన పూజ పూర్తవ్వాలి. ఒక్కసారి మీరు తెల్లవారుజామున పూజ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లోకి కూడా శుభ శకునాలు కనిపిస్తాయి. కుదిరితే సుగంధ ద్రవ్యాలు వేయడానికి ప్రయత్నించండి. ఇల్లంతా సువాసన వస్తుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలి? sravana మాసంలో ఈ నాలుగు శుక్రవారాలు ఏదో ఒక వండింది నైవేద్యానికి అమ్మవారికి పెట్టండి. అంటే ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆవు పాలు దొరకని పక్షాన ఏ పాలైనా సరే ఉపయోగించి అమ్మవారికి పరమాన్నం నుండి నైవేద్యంగా పెట్టాలి. లేదంటే పులిహోర కానీ ఏదైనా సరే నైవేద్యంగా తప్పకుండా వండి సమర్పించాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటికి వెళ్ళిపోతుంది.
ఇంటి మొత్తం నాలుగు మూలలా కూడా చక్కగా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందండి. ముఖ్యంగా ఇవన్నీ చేయటం కంటే ముందే ద్వారాన్ని పూజించాలి. శుక్రవారం నాడు కడగకూడదు కాబట్టి ముందు రోజు నైటే శుభ్రం చేసుకోవాలి గుమ్మాన్ని. కుంకుమ బియ్యం పిండితో అలంకరించి ఉదయం లేచిన తర్వాత పువ్వులు పెట్టి గడపని అలంకరించుకొని ఆ తర్వాత దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా దీపం వెలిగించి వెంటనే తులసి కోట దగ్గర కూడా దీపారాధన వెలిగించుకోవాలండి. దీపారాధన చేసుకొని ఆ తర్వాత ఇంట్లో మిగిలిన పూజ చేసుకోవచ్చు. ఈ sravana మాసం నెల మొత్తం కూడా లక్ష్మీదేవిని పూజించాలి అనుకునే వాళ్ళు మాంసాహారం అస్సలు తినకండి. అలా ఉండలేని వాళ్ళు sravana శుక్రవారం ఒక్కరోజైనా సరే తినకోకుండా ఉండండి. సో ఇదన్నమాట నా పూజా విధానం. మీ అందరికీ ఎలా అనిపించిందో, అలానే ఈ విశేషాలన్నీ కూడా మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తాను. అలానే sravana మాసంలో మనకు చాలామందికి పూజల గురించి చాలా డౌట్సే ఉంటాయి. సో మనకు ఎన్ని డౌట్స్ ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి మీ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ప్రార్థించినట్లయితే అమ్మవారు ఆ పూజను స్వీకరిస్తారండి. పూజ అంతా పూర్తయిన తర్వాత మీకు సమయం దొరికినప్పుడు దగ్గరలో ఉన్న లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడే కాదు, ఈ sravana శుక్రవారంలో కూడా మీరు ఎవరైనా ముత్తైదులు తాంబూలం ఇవ్వచ్చు. మీకు ఎవరైనా సరే ఒకరికి కానీ ముగ్గురికి కానీ మీరు ఎంతమందికైనా సరే తాంబూలం ఇవ్వచ్చు. వీలైతే జాకెట్ ముక్కలు పెట్టి తాంబూలంలో ఇవ్వచ్చు. అలా ఇవ్వలేని వాళ్ళు కనీసం రెండు అరటిపళ్ళు అయినా సరే తాంబూలంగా ఇవ్వచ్చు. ముఖ్యంగా ఆకు ఒక్క ఉండేలా చూసుకోండి. అలాగే కొద్దిగా శనగలు కూడా వేసి తాంబూలంగా ఇవ్వచ్చు. సో ఇల్లంతా కూడా చక్కగా ఇలా ధూపం వేసుకొని అమ్మవారికి ఇల్లంతా ధూపం వేసుకొని శుచిశుభ్రత పాటిస్తూ ఉంటే అమ్మవారు ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. సో ఇదే అన్నమాట నా పూజా విధానం. మీ అందరికీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి అలానే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ లాగ్తో మళ్ళీ కలుద్దాము. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అమ్మవారిని చూస్తుంటే ఎంత కలగా అనిపిస్తున్నారో కదా, అసలు దీపాల వెలుగులో చాలా కలగా, అసలు సాక్షాత్తు ఆ అమ్మవారే అక్కడ కూర్చున్నారు, నా పూజను స్వీకరిస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. సో చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తుంది అనమాట, అంత నిండుగా ఉన్నారు.
ఎంత పూజ చేస్తున్నా సరే ఇంకా కొద్దిసేపు అక్కడే ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారికి ఇంకా అలంకరణ చేయాలి, ఇంకా కొద్దిసేపు అలా సేవ చేసుకుంటూ ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. అంత భక్తిగా ఉంటుందన్నమాట మనకు ఆమె మీద. సో ఆ అమ్మవారే మనతో అన్నీ చేయించుకుంటారండి. మనం ఎలాంటి కష్టం పడాల్సిన అవసరం లేదు. అమ్మవారిని ఎంత అలంకరిస్తే అంత ఇష్టం అన్నమాట అమ్మవారికి. అలాగే సువాసన వెదజల్లే పువ్వులు అలంకరించడం ఇంకా మంచిదండి. వీలైనంత వరకు మనకు శక్తి ఉన్నంత వరకు అమ్మవారిని అలంకరించుకొని అలాగే పూజను కూడా చక్కగా ఆచరించి అలానే ఉపవాసం చేసినట్లయితే చాలా మంచిది.